అమ్మాయి ఏం పాడుగాను ఈ భాగవతం పాడుగాను పొరి. ఈ శ్రీదేవి అటేవా ఊర్ల పొంటి పోయింది, శ్రీవల్లి అటేవా, ఏం చేయాలో నాకు అర్థం అవుతలేదు. ఆ పుల్లిగాడు సీరుగాడు అసలే లేకుండా పోయిరు ఊర్లో. ఇక ఏం చేయాలి? ఆ హెచ్ఆర్ ఫోన్ కొట్టి, ఏయ్ మీ మీ barabar muchatlu వేయకపోతే ఇలా అందరి జీతం కట్టు అందరి పోతా అంటే ఇక ఈ అమ్మ డొల్లెలుగా డొల్లెలుగా వాడుకుంటూ వచ్చిన అమ్మ. ఇక నేను అసలు ముచ్చటనే మర్చిపోయినా కదా. నా పేరు పొంకనాల పోసయ్య. ఇక పొంకనాల పోసయ్య అంటే ఏంది అని అందరూ అనుకుంటారు కదా. పొంకనాల పోసయ్య అంటే మరి గట్ల అన్నట్టు మస్తు పొంకనాలు కొడతా కానీ ఊర్లలో మరి పొంకనాలు అంటే అవి అనుకోకుర్రు. అయ్యో మన దగ్గర కేసీఆర్, రేవంత్ సారు, జగనాలు సారు, ఇగో వీళ్ళందరూ కూడా సలహాలు తీసుకుంటారు అనమాట. అగో గది అన్నట్టు పొంగనాల పోసే అంటే. సరే ఇక ముందుగా తలకాయల వార్త చూసి అదే ఇంకా వార్తలకు వద్దాం బిడ్డలారా, సరేనా? టీచర్ కొలువుకే కలంకం, ఆడపిల్ల జీవితాలకు ఆటంకం, పెరుగుతున్న కరోనా జర పైలంగుండురు అన్నా. ఇక ఇవాళ మా తుపాకీ తూట ఎవరికి గురి పెట్టిండో ఒక్కసారి అరుచుకొని వద్దాం పా అయ్యా. వచ్చే వచ్చే పాయ్ పాయ్ తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. హే అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటి కూర సాబ్. ఇక ఇవాళ మనతోని ముచ్చట పెట్టనీకి వచ్చిండు తెలంగాణ బీజేపీ ఫైర్ బ్రాండు మన రఘునందన్ అన్న. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని అన్నకు పెడదాం పోటు. నమస్తే రఘన్న. అన్నా ఓకేనా? మైకు పనిచేస్తుందా? జర చూడుర్రా.
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ రోజు రోజుకి బలాన్ని పుంజుకుంటా ఉంది.
అవునా అన్న, పుంజుకుంటుందా అనుల్లా? ఏమో మరి నాకు తెలియదు, అందుకే మిమ్మల్ని అడుగుతున్నా.
ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలన కొనసాగించిన తర్వాత, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత గొప్ప ఫలితాలు తెచ్చుకుంటాం, పార్లమెంట్లో ఏదో గొప్పలు చేస్తామని చెప్పి అనేక మంది గొప్పలు చెప్తే పార్లమెంట్లో భారత రాష్ట్ర సమితి అనే పార్టీకి సున్నా స్థానాలను ఇచ్చిండ్రు తెలంగాణ ప్రజలు.
ఏం లేదన్నా, మీరు ఆ బీఆర్ఎస్ పార్టీలతోని పొత్తు పెట్టుకురంట కదా, వాళ్ళ క్యాండిడేట్లని ఇక అలకటోళ్ళని పెట్టిరంట. అదే నా నేను అంటలేను అన్నావు, అగో ఆ చేయి పార్టీలు అంటారు దొరవు.
గరీబోళ్ళ సేవ చేసేందుకే భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది.
ఆ ఊకో అన్న, ఇప్పటికి కూడా ఎట్లున్న గరీబోళ్ళు గట్లనే ఉన్నారు అన్నా. ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ గరీబోళ్ళని ఎవ్వరు దేకరన్నా, దేకరు అంతే.
రెండు వేల తొమ్మిది రాగానే క్వైట్ కాంట్రడిక్టరీ. అప్పటిదాకా తిట్టిన సిపిఎం తోటి పొత్తు పెట్టుకున్నారు, సిపిఐతో పొత్తు పెట్టుకున్నారు, తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకున్నారు, మహాకూటమి అని చెప్పి పెట్టి పొత్తు పొత్తు పెట్టుకున్నారు.
పొత్తులు మీరే పెట్టుకుంటారు. రెండు వేల నాలుగు
అన్నా మరి మీరు మన పక్క రాష్ట్రం ఆంధ్రులతోని పొత్తు పెట్టుకురుగా. అమ్మో మీరు పెట్టుకుంటే తప్పు కాదు కానీ వాళ్ళు పొత్తు పెట్టుకుంటే తప్ప ఏమన్నా?
పోనీ ఎన్నడన్నా బీజేపీ తోటి మీకు మాకు ఏమైనా పొత్తుందా?
అదే అన్నా, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలల్లా మీరు ఆ బీఆర్ఎస్ పార్టీలతోని పొత్తు పెట్టుకుర్రంట కదా, అగో దాని గురించి మాట్లాడుతున్నా.
ప్రజలకి సేవ చేసేటోళ్ళు గెలుస్తారు తప్ప పైసలు ఇచ్చేటోళ్ళు కాదు.
అదే అన్నా, మరి మీరు ఏ పార్టీ సేవలు చేస్తున్నారు ప్రజలకని ఆ చెయ్యి పార్టీ వాళ్ళు గులాబీ పార్టీ వాళ్ళు అంటున్నారు అన్నా.
అయినా నేను ఒకటి అడుగుతాను,
ఏ ఒకటి కాకపోతే వంద వంద అడిగన్నా చెప్పనికే ఈ తుపాకీ రాముడు సిద్ధంగా సిద్ధంగా ఉన్నాడు.
మరి హరీష్ రావు అనేటైనా బీజేపీ కోవర్ట్ అనేది మా చెల్లె అభిప్రాయం అయితే, రఘునందన్ రావు కూతురు హాస్పిటల్ ఓపెన్ చేయడమే కవితమ్మ కడుపు నొప్పి అయితే తెల్లారే ఉద్యోగులకి వెళ్ళి తీసేయనుంటి హరీష్ రావు.
అంటే ఈ లెక్క మేడ చూస్తే నీకు హరీష్ అన్నకు సోపతి మంచిగానే ఉన్నట్టుంది. అరే నేను మర్చిపోయినా, మీ అందరూ చుట్టాలే కదన్నా. ఓకే ఓకే అన్న, చెప్పు చెప్పు.
ఇప్పుడు టీఆర్ఎస్ బలహీనపడాలి, టీఆర్ఎస్ నాశనం కావాలని ఎవరు కోరుకుంటారో నాకంటే ఎక్కువ మీకే తెలుసు అన్న, వాళ్ళే మాట్లాడిస్తారు.
అంటే you mean ego ego sir వీళ్ళే కదా.
కవిత కొత్త పార్టీ పెడుతుంది అనేది నాకున్న సమాచారం. నేను ఆ రోజు కూడా మీలాంటి మీడియా మిత్రులు అడిగితే చెప్పింది ఏంటంటే, ఆమె నో పాయింట్ ఆఫ్ రిటర్న్ దాకా వెళ్ళిపోయింది, ఇంకా అతికేది లేదా సంసారం, కాబట్టి విడిపోతుంది, విడిపోయిన తర్వాత పార్టీ పెడుతుంది. ఇది ఒక రాజకీయాలలో నాకున్న ఇరవై ఏళ్ళ ఇరవై మూడు ఏళ్ళ అనుభవంతో చెప్తున్నాను.
ఇన్న రానుల్లా కవితక్క కొత్త పార్టీ పెడుతుందని గట్టిగా చెప్తున్నాడు రఘునందన్ అన్న. మరి చూడాలి, కవితక్క అంటే కేఆర్ఎస్ అంటే కవిత రాష్ట్ర సమితి అని పెడుతుందా లేకపోతే ఏం పార్టీ పెడుతుందో చూడాలి ఇక.
వారసత్వ పంచాయతీ, పైసల పంచాయతీ, రేపు మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తులో వస్తే అన్నీ అన్నకైనా నాకేం లేవా అనేది పంచాయతీ. ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో కూడా అదే అయింది. ఏమైందో మీకు తెలుసు. నేను I don't want to name anybody. పక్క రాష్ట్రంలో కూడా ఏమైంది, అధికారం కోసం పంచాయతీ, సీట్ల కోసం పంచాయతీ, నోట్ల కోసం పంచాయతీ, ఇంకేముంటుందని అంతకు మించి.
అయ్యా అయ్యా ఇక పక్క రాష్ట్రాల సంగతి నీకు ఎందుకు అయ్యా, ఇక పోయిరా దొరా, పోయిరా పోయిరా.
Thank you.
చూసిరు కదా అనుల్లా రగన్న రఫ్ ఆడించిన మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి. ఇక ఈ దేశంలో ఆడపిల్లల కోసం ఎన్ని చట్టాలున్నా ఎంతమంది అధికారాలున్నా ఏం లాభం లేదుల్లా. ఎందుకంటే గాళ్ళ మీద అఘాయిత్యాలు గట్ల జరుగుతున్నాయి పోరి. ఆఖరికి పాఠాలు చెప్పేటి గురువు కూడా ఇటువంటి పనికిరాని పనులు చేస్తుండే అంటే నమ్మురి. ఆయన మీద కేసు పెట్టి ఇవాళకి పది దినాలు అయినా కూడా ఆయనను అరెస్ట్ చేయలేదంటే మన దేశంలో న్యాయస్థానాలు అధికారులు ఎట్లా పని చేస్తున్నాయో అర్థమవుతుందా? ఇక చూడుర్రి మీరే.
థూ నీ యాలి ఏం హౌలా.